71 78 ఎక్స్, నాకు 80 రావాలి. ఎక్స్ వాల్యూ ఎంత? ఎక్స్ వాల్యూ ఎంత? ఈ 2-3 ఎగ్జాంపుల్స్ మీకు అర్థమవుతే చాలా ఈజీగా అర్థమవుతుంది. నగేష్ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 71 78 ఎక్స్, దీని యొక్క సగటు 80 అయినప్పుడు ఎక్స్ వాల్యూ ఎంత? దీని యొక్క సగటు 80 అయినప్పుడు ఎక్స్ వాల్యూ ఎంత? నేనేం చేస్తున్నానంటే దీని సగటే 80 అనుకుంటున్నాను, 80 అనుకుంటున్నాను, డివైడెడ్ బై 3 అంటే ఇక్కడ నాకు పైన ఎంత రావాలి నగేష్? 0 రావాలి. 0/3 వచ్చినప్పుడే నాకు 0 వస్తుంది. ఎలా వస్తుందో చూద్దాం. 71 80 కంటే 9 తక్కువ, 78 80 కంటే 2 తక్కువ. ఇక్కడ -11 వచ్చింది అంటే ఇక్కడ +11 రావాలి, అప్పుడే ఇది 0 అవుతుంది. 80 మీద 11 పెరిగింది, ఎక్స్ వాల్యూ ఎంత? 91. అందరికీ ఈ లాజిక్ అర్థమైందా? అందరికీ ఈ లాజిక్ అర్థమైందా? నేను ఆ ప్రాబ్లంలో ఇదే లాజిక్ యూజ్ చేశాను. దీని సగటు 80 అనుకున్నాను నగేష్. 71 80 కంటే 9 తక్కువ, 78 80 కంటే 2 తక్కువ, రైట్? ఎక్స్ ఇక్కడ -11, ఇది మొత్తము కూడా 0 కావాలి. ఇది -11, ఇక్కడ ఏమవుతుంది? +11 రావాలి. 80 మీద 11 పెరగాలి, 80 మీద 11 పెరగాలి. ఇంకో క్వశ్చన్ 31 32 27 28 38 ఎక్స్, ఇది 35. మీరు అర్థం కాకపోతే ఎన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటే అంత ఎక్కువగా అర్థమవుతుంది సార్ మీకు. 31 32 27 28 38 ఎక్స్ 35. నేను ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను సో that మీకు అర్థం కావడానికి, రైట్? సపోజ్గా ఇది 30 తీసుకున్నాను అనుకోండి. మొత్తం ఎన్ని నంబర్లు ఉన్నాయి? 1 2 3 4 5 6, ఇది 6. నాకు మొత్తం 35 కావాలి నగేష్. అంటే ఇక్కడ నాకు ఎంత కావాలి? సమ్ము 30 కావాలి. అప్పుడే 30/6 5 అవుతుంది. సమ్ము నాకు 30 రావాలి. 31 1 పెరిగింది, 2 పెరిగింది, 3 తగ్గింది, 2 తగ్గింది, 8 పెరిగింది. ఎంత అయింది? -2 + 2, 8 + 1 9, 9 - 3 ఎంత? 6. 6 అంటే ఇక్కడ 24 పెరగాలి. ఎక్స్ 24 పెరిగిందనుకో, ఎక్స్ వాల్యూ ఎంత? 54.
అందరికీ ఈ కాన్సెప్ట్ అర్థమైందా? అందరికీ ఈ కాన్సెప్ట్ అర్థమైందా? వచ్చిన నంబర్ల యొక్క సగటు కనుక్కోవడము ఒక మెథడ్. దాని తర్వాత ఆన్సర్ ఆప్షన్ నేను ఇవ్వలేదు, ఇక్కడ ఆన్సర్ ఆప్షన్లు నేను ఇవ్వలేదు కాబట్టి నేను Deviation Method యూస్ చేశాను. ఆన్సర్ ఆప్షన్లు కనుక మన కళ్ళ ముందు ఉండుంటే మనము డిజిటల్ సమ్ చాలా ఈజీగా సపోజ్గా 91, 89, 92, 85 ఇలా ఉందనుకోండి, మనం చాలా ఈజీగా డిజిటల్ సమ్ యూస్ చేసుకోవచ్చు. 71 డిజిటల్ సమ్ ఎంత? 8. 7 + 8 15. 15 అంటే ఎక్స్ ప్లస్ ఎక్స్, 3 ఎనిమిదిలు ఎంత? 24. ఇది 6, 6 6 పోయింది. అంటే ఎక్స్ డిజిటల్ సమ్ ఎంత ఉండాలి? 1 ఉండాలి. ఎక్స్ డిజిటల్ సమ్ ఎంత ఉండాలి? 1 ఉండాలి. ఇది కాదు, ఇది కాదు, ఇది 9 + 1 1. Are you all with me? Yes or no? అందరికీ అర్థమైందా? రైట్, అందరికీ కాన్సెప్ట్ అర్థమైందా? కాన్సెప్ట్లో ఏమైనా డౌట్స్ ఉంటే ఎన్ని ఎక్కువ ఎగ్జాంపుల్స్ అయినా అన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటాను, అన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటాను. ఇక్కడ కూడా చూసుకోండి సార్.